Hi friends, welcome to Kanuru Kaburulu. ఇది ఘంటసాల పాలెం అండి. ఘంటసాల పాలెంలో సత్యసాయి బాబా వారి సేవా సమితి అరవై సంవత్సరాల పైన అయిందండి. ఇది పురుడు పోసుకొని అప్పటి వాళ్ళంతా కూడా పెద్దవాళ్ళు కొంతమంది శివైక్యం అయిపోయారు, కొంతమంది ఒకళ్ళిద్దరున్నా కూడా రాలేని పరిస్థితిలో ఉన్నారు. చివరికి దీనికి దీపారాధనకి కూడా నోచుకోనటువంటి పరిస్థితి. అట్లాంటిది ఇక్కడ చక్కగా మన పిల్లలు పది మంది ఉన్నారండి. దానికి వేమూరి లలిత గారు సారథ్యం వహిస్తున్నారు. వహిస్తూ వారు ముందుకొచ్చి మేము నిత్యం దీపారాధన చేస్తాము బాబా గారి సమితికి అని చెప్పి వారు వచ్చి వారు చక్కగా దీపారాధన చేస్తూ స్వామివారికి వారికి ఆ స్ఫురణ కలిగించారు బాబావారు. ఎంతో అద్భుతం కదండి. ఎందుకంటే భగవంతుడు తను ఎన్నుకుంటాడంటండి. మనం పెట్టినా కూడా తను భగవంతుడు తను ఎవరిని కావాలో వారిని ఎన్నుకుంటాడు. చక్కగా ఆ లలిత గారి ద్వారా గ్రూపు పది మంది పిల్లలు కూడా ఈ కార్యక్రమానికి పూనుకొని చక్కగా నిత్యం స్వామివారికి ధూప దీపాలు పెడుతూ చక్కగా ఇచ్చేస్తున్నారు. చూడండి, స్వామి అనుగ్రహం అంటే ఇదే. నేను చెప్తూ ఉండగానే స్వామివారి సింహాసనం మీద దండ రాలిందండి. ఇది కదా స్వామి అంటే మహిమ అంటే. ఆయన ఎవరిని కావాలో వాళ్ళని ఎన్నుకుంటారండి. మనదేమీ లేదు, మన నిమిత్త మాత్రం అంతే ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు భజన జరుగుతుంది. భజరే గురు చరణం
దుస్తర భవసాగర తరణం,
దుస్తర భవసాగర తరణం
దుస్తర భవసాగర తరణం,
దుస్తర భవసాగర తరణం
గురు మహారాజ్ గురు జై జై,
గురు మహారాజ్ గురు జై జై
గురు మహారాజ్ గురు జై జై,
గురు మహారాజ్ గురు జై జై
సాయినాథ సద్గురు జై జై,
సాయినాథ సద్గురు జై జై
సాయినాథ సద్గురు జై జై.
సాయినాథ సద్గురు జై జై.
శివాయ ఓం నమః శివాయ ఓం నమః
గోవింద కృష్ణ జై గోపాల కృష్ణ జై గోపాల బాల బాల రాధ కృష్ణ జై.
కృష్ణ జై కృష్ణ జై కృష్ణ జై కృష్ణ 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 జై
కృష్ణ జై కృష్ణ జై కృష్ణ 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 జై.
కృష్ణ జై కృష్ణ జై కృష్ణ జై కృష్ణ కృష్ణ కృష్ణ.
ప్రభు గిరిధారి మధురానాథ ప్రభు గిరిధారి మధువన సంచారి శ్యామ మురారి శ్రీ మధుసూదన మురళీధారి మధువన సంచారి శ్యామ మురారి మాధవ మోహన
రఘుకుల తిలక రామ సత్య సాయి శ్రీ పరంధామ.
రఘుకుల తిలక రామ సత్య సాయి శ్రీ పరంధామ
దశరథ నందన రామ దయా సాగర రామ.
దశరథ నందన రామ దయా సాగర రామ
అయోధారక రామ శాప విమోచన రామ.
అయోధారక రామ విమోచన రామ
షిరిడి పురీశ రామ పుట్టపర్తి పురి పరంధామ.
షిరిడి పురీశ రామ పార్తి పురీశ రామ ధనందన రామ దయా సాగర రామ. రామ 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 తిలకార నిన్నేటి మోదాడెదరా రఘుకుల తిలకార నిన్నేటి ముద్దులాడెదరా తిలకం నవ్వులు చిందే అదరం నుదుటిన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం మాలలు కట్టి నేను వేసెదరా.
తిలకారారా నిన్నెత్తి ముద్దాడెదరా.
నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దాడెదరా.
వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితి రారా.
లోకాలు అది నీకై ఉంచితిరారా.
అల్లరి చేయుట మాని నువ్వు ఆరగించగా రారా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారారా
బుగ్గను చుక్కను పెట్టి నీ కనులకు కాటుక పెట్టి
పెట్టి
నా మనసును మారక చేసి నీ మెడలో వేసెదరారా. రఘుకుల తిలకారా
నిన్నెత్తి ముద్దులాడెదరా. పురి కే హే భగవాన్, దయా కరో దయా కరో దయా కరో హే భగవాన్. దయా కరో కృపా కరో न కరో సాయి భగవాన్. సాయి రామ్ సాయి రామ్ ఏకనాం సుందర నామ్. హర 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 సుబ్రహ్మణ్యం శివ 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 సుబ్రహ్మణ్యం. శివచరవణ భవ సుబ్రహ్మణ్యం గురుచరవణ భవ సుబ్రహ్మణ్యం. శివచరవణ భవ సుబ్రహ్మణ్యం గురుచరవణ భవ శివచరవణ భవ సుబ్రహ్మణ్యం హర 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 సుబ్రహ్మణ్యం. సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం. సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం
సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం సాయినాథ సుబ్రహ్మణ్యం.
సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం.